వ్యక్తులు వారి బిరుదులు: కందుకూరి వీరేశలింగం గద్య తిక్కన దక్షిణ భారత విద్యాసాగరుడు, ఆంధ్ర పునర్వికాస పితామహుడు. గురజాడ అప్పారావు నవయుగ వైతాళికుడు. అల్లూరి సీతారామరాజు మన్యం వీరుడు, ఆంధ్రశ్రీ. న్యాపతి సుబ్బారావు ఆంధ్ర భీష్మ. దండమూడి రాజగోపాల్ ఆంధ్ర భీమ. పానుగంటి లక్ష్మీ నరసింహం ఆంధ్ర షేక్స్పియర్. జొన్నవిత్తుల శేషగిరిరావు ఆంధ్ర గంధర్వ. ఆదిభట్ల నారాయణరావు హరికథ పితామహుడు. ధర్మవరం కృష్ణమాచార్యులు ఆంధ్ర నాటక పితామహుడు. దేవులపల్లి కృష్ణశాస్త్రి ఆంధ్ర షెల్లీ. దుర్గాబాయి దేశ్ముఖ్ ఆంధ్ర మహిళ.